ఎట్లా ఎట్లా ఇంకా ముందరికి వెళ్ళాలా? మీ ఎట్లా తీస్తున్నారు మీ నాకు అర్థమే కావట్లేదు. బా తీయి బా, అలాగే తీస్తున్నా కూడా అలాగే. ఏ బైక్స్ వస్తాను, సైడ్ రా. मुझे क्या मालूम? మేడం కొంచెం స్లో మేడం. ఏ ఆగు ఆగు ఆగు.
మరి మీ అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే, బాలికల పాఠశాల ప్రధానోపాధ్యాయులు, అలాగే మండల విద్యాధికారి, ఉపాధ్యాయ సిబ్బంది, విద్యార్థినులు అందరూ కూడా నేటి చౌరస్తాలో సమావేశం అవడానికి ప్రధానమైనటువంటి కారణాల్లో అభివృద్ధి చెందడానికి కారణం అవుతుంది. కాబట్టి ఈ యువత అనేటువంటి వారు సక్రమమైనటువంటి మార్గంలో వెళ్ళాలి. కానీ ప్రస్తుత కాలంలో యువత పెడద్రోవ పడుతూ మాదక ద్రవ్యాలకు అలవాటు పడుతూ అదొక పెద్ద హీరోయిజం లాగా, అదొక పెద్ద స్టైల్ గా భావిస్తూ సరదాకి స్టార్ట్ చేస్తూ ఉన్నారు. ఆ సరదాకి స్టార్ట్ చేసేటువంటిది చివరికి మనకు అనేక రకాలైనటువంటి హాని కలిగిస్తూ ఉంది. సిగరెట్ తాగటం వలన, అలాగే బీడీలు తాగటం వల్ల, చుట్టలు తాగటం వలన మన లంగ్స్ అనేటువంటివి ఊపిరి
రోజు మారక ద్రవ్యాల వాడడం వల్ల కలిగే నష్టాలను గురించి గత ఈ నెల 9వ తేదీ నుంచి ఈ రోజుటి వరకు, అంటే 23వ తేదీ వరకు, ఈ రోజుటి వరకు ఈ మారక ద్రవ్యాల నిషేధం కింద స్వచ్ఛంద సేవా సంస్థ వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఈ మారక ద్రవ్యాలు అనేది ఫస్ట్ మనము సిగరెట్తో ప్రారంభిస్తున్నాము. సిగరెట్ తాగడం మనకు పిల్లలకైతే ఎక్కువగా సిగరెట్ అలవాటు అవుతుంది. మేము ఇక్కడ వచ్చింది గర్ల్స్ కాబట్టి గర్ల్స్తో వచ్చాము, బాయ్స్తో రాలేదు. మరి పిల్లలకైతే సిగరెట్తో మొదలయ్యి అది రాను రాను డ్రింక్స్ వల్ల ఎంత నష్టపోతున్నారో అది విద్యార్థి దశలోనే ఎక్కువగా జరుగుతుంది. మరి వీటిని వాడడం వల్ల పెద్దయిన తర్వాత తన జీవితాన్నే కోల్పోవడం జరుగుతుంది. ఎందుకంటే సిగరెట్తో ప్రారంభమైతే సిగరెట్ తాగడం వల్ల మనం ప్రతి చోట చూస్తున్నాం. ఒక వెళ్ళినప్పుడు ధూమపానం ఆరోగ్యానికి హానికరం అన్నట్టు వస్తుంది. అంటే ధూమపానం అంటే సిగరెట్, సిగరెట్ తాగడం వల్ల క్యాన్సర్ రావడం, నోటి క్యాన్సర్ ఎక్కువగా, ఈ క్యాన్సర్ అనేది పెద్ద జబ్బు. మరి వీటిని నయం చేసుకోవడం చాలా కష్టం. మరి ఇలాంటి ఒక్క సిగరెట్కి ఇలాగొస్తే మరి జీవితం అంతా పాడైపోతుంది. అలాగే డ్రింక్, మద్యపానం తీసుకోవడం, దీనివల్ల కుటుంబాలే నాశనం అయిపోతున్నాయి. ఎందుకు అది తీసుకుంటారు? తన అంతా ఇంత సంపాదించినంత దానికే దారపోస్తున్నారు. ఇంట్లో పిల్లల్ని, ఫ్యామిలీని పట్టించుకోవడం లేదు. దానివల్ల ఫ్యామిలీ ఎలాగంటే అలా చెదురుమదురైపోతుంది. పిల్లల్ని చదివించకుండా కుటుంబమే సర్వనాశనం అయ్యేటువంటి స్థితికి దానివల్ల వస్తుంది. ఆ రెండింటి తాగుతున్నారా అంటే మళ్ళీ ఇంకొకటి దానికంటే పవర్ఫుల్ అయినటువంటి గంజాయి, ఇలాంటివన్నీ వాడుకుంటూ పోతూ యువత ప్లస్ పెద్దవాళ్ళు వీళ్ళందరికీ సరి అయినటువంటి అవగాహన లేక దానివల్ల మనం ఎలా మన కుటుంబాలు నాశనం అవుతున్నాయని తెలియకపోవడం వల్ల వీటికి అలవాటు పడి, ఒక్కసారి అలవాటు పడితే ఇవి మత్తు ఇలాంటివి వీటికి అలవాటు పడి తమ కుటుంబాలనే నాశనం చేసుకుంటున్నారు. కాబట్టి యువత కానీ ఇప్పటికైనా కళ్ళు తెరిచి వాటిని మానుకొని తమ కుటుంబంతో బాగా హ్యాపీగా ఉండేటట్లు చూసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
దిగ్విజయంగా చేసినటువంటి అనాథ రక్షక్, అదేవిధంగా బ్లడ్ డోనర్స్ రఫీ, సాయి, తర్వాత సుబ్రహ్మణ్యం తదితరులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన చాగలమర్రి గర్ల్స్ హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను వహించి మన విద్యార్థుల ద్వారా వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి తల్లిదండ్రులకి, అలాగే వాళ్ళ అన్నలకి, తమ్ముళ్ళకి కూడా వీటిపైన అవగాహన కలిగించేటువంటి సదుద్దేశంతో మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మండల విద్యాధికారుల ఒక్క నిమిషం మేడం. ఓకే, మండల విద్యాధికారులు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేశారు. అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఒకసారి పలకండమ్మా. మాదక ద్రవ్యాలను నిర్మూలిద్దాం,
మాలకం.
దేశాభివృద్ధికి తోడ్పడుదాం. మాదక ద్రవ్యాలను నిర్మూలిద్దాం, దేశాభివృద్ధికి తోడ్పడుదాం. Stop smoking, save your lives.